అందరికీ నమస్కారం. పూజా వేదికకు స్వాగతం. పెద్దాపురం శ్రీ మరిడమ్మ తల్లి ఆలయ విశేషాలని తెలుసుకుందాం. పెద్దాపురం తూర్పుగోదావరి జిల్లాలో స్వయంభూగా వెలసిన శ్రీ మరిడమ్మ తల్లి అమ్మవారు 17వ శతాబ్దంలో ఇక్కడ వెలిశారు. ఆలయ చరిత్రలోకి వెళితే ఒకసారి అడవిలో పశువుల కాపరికి అమ్మవారు 16 ఏళ్ల యువతిలాగా కనిపించి, నేను చింతపల్లి వారి ఆడపడుచుని, నేను ఈ ప్రదేశంలో ఉన్నానని మా వారికి తెలియజేయి అని కోరారట. వెనువెంటనే ఆ పశువుల కాపరి గ్రామంలోకి వెళ్ళి చింతపల్లి వారికి జరిగింది చెప్పారట. ఆశ్చర్యంగా ఆ ముందు రోజే చింతపల్లి వారి కలలో మరిడమ్మ అమ్మవారు కనిపించి మనోజీ చెరువు దగ్గర ఉన్నానని తనకు ఆలయాన్ని నిర్మించమని కోరారట. అప్పటిలో దట్టమైన అటవీ ప్రాంతంగా ఉన్న అక్కడికి వెళ్ళి మనోజీ చెరువు ప్రాంతంలో వెతకగా ఎంతో ఆశ్చర్యంగా వారికి పసుపు పూసిన ఒక కర్ర గద్దె అమ్మవారి ప్రతిరూపంగా దర్శనమిచ్చిందట. ఆ గద్దెను ఎంతో భక్తి శ్రద్ధలతో తాటాకు పాక వేసి ప్రతిష్ఠించి ధూప దీప నైవేద్యాలను సమర్పించి పూజించడం మొదలుపెట్టారట. కాలక్రమేణా అమ్మవారి ఆలయం అభివృద్ధి చెందింది. కోరిన కోరికలను తీర్చే కల్పతరువుగా అమ్మవారు ఎంతో మహిమగా మరిడమ్మ తల్లిగా ఇక్కడ విరాజిల్లుతున్నారు. ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసంలోని అమావాస్య నుండి ఆషాఢమాసం అమావాస్య వరకు 37 రోజులు అమ్మవారికి ఎంతో అంగరంగ వైభవంగా ఉత్సవాలను నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలలో భాగంగా మంగళవారాలు ముత్తైదులు కుంకుమ పూజ చేసుకుంటారు. ఈ ఉత్సవాలకు నలుమూలల నుండి జనం తరలి వస్తారు. అమ్మవారికి కానుకలను సమర్పిస్తారు. అమ్మవారి ఉత్సవాలలో ప్రత్యేకత ఏంటంటే సంబరాలలో చాలా ముఖ్యమైన ఉయ్యాల తాడి. 6 నెలల ముందు నుండి రైతులు వారి పొలం గట్ల మీద ఏపుగా ఎదిగిన తాడిని అమ్మవారికి సమర్పిస్తారు. జ్యేష్ఠ అమావాస్యకు 15 రోజుల ముందు అమ్మవారికి ఉయ్యాల తాడిని వేస్తారు. ఆ తాడిపైన అమ్మవారు ఆడి పాడి భక్తులను అనుగ్రహిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అమ్మవారికి తాడి సమర్పించడం వల్ల పంటలు సమృద్ధిగా పండుతాయని అక్కడి రైతుల విశ్వాసం. ఉయ్యాల తాడిలకు స్నానం చేయించి పసుపు కుంకుమలను అలంకరించి అంగరంగ వైభవంగా డప్పుల మోతలతో గిరిజనులు వారి భుజాలపైన మోస్తూ పాత పెద్దాపురం నుండి గుడి వద్దకు ఊరేగిస్తారు. ఇది అనాదిగా అక్కడి ప్రజలు ఆనవాయితీగా చేస్తున్న ఆచారం. ఆ మరిడమ్మ తల్లి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం శ్రీమాత్రే నమః.